Welcome to Mega9TV. నేను మీ రాణి. ఈరోజు మనతో పాటు ధర్మ మహేష్ ఫాదర్ ఉన్నారు. సో గిస్మత్ మండీని లెటర్ చేంజ్ చేస్తూ జిస్మత్ మండీగా ఈ రోజు అయితే లాంచ్ చేయడం జరిగింది. అది కూడా జగద్వజ బర్త్డే రోజు. మరి దీని గురించి ఇన్ డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
చెప్పమ్మా.
ఈరోజు మీ మనవడికి ఇస్తున్న ఒక బిగ్గెస్ట్ గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. టోటల్ రైట్స్ అన్నీ కూడా జగద్వజ పేరు మీద మార్చడానికి రీజన్ ఏంటి సార్ మెయిన్?
జగద్వజాకి జీఫర్ జిస్మత్ మొత్తం ఇద్దామని ట్రై చేసాం. దానికి మేము చేసి కష్టపడి వాడికి ఇచ్చే కర్మ ఏంటి అని మీరు వీడియో చూశారు. మరి బిడ్డకి ఇచ్చే కర్మ ఏంటి అనే పరిస్థితి మాకు వద్దు. వాడు లాయల్గా మా మనవడు మా ఆస్తుల్లో వాటాలు కానీ జిస్మత్ సోలో ఓనర్గా కానీ ఎస్టాబ్లిష్ అవ్వాలని మా కోరిక. ఇది చాలా ఇవాళ వరకు జిస్మత్ పెద్ద గొప్పదని చెప్తున్నారు. జేఫర్ జిస్మత్, జగద్వజ జిస్మత్ ఇంటర్నేషనల్ లెవెల్లో డెవలప్ అవుద్ది, డెవలప్ చేస్తాం. మా మనవడు వస్తే ఈరోజు ఎత్తుకుని చక్కగా ఈ లాంచింగ్ అతనితోనే చేపిద్దామని అనుకున్నాం. బట్ మీకు అందరికీ తెలిసిందే, అది పంపించలేదు.
పంపించను అన్నారా సార్?
పంపించమని అడిగాం, పంపించలేదు. యాక్చువల్గా హీఈస్ the owner. Owner ప్రజెన్స్లో ఈ మా మనోడికి గిఫ్ట్ ఇచ్చి ఆ ఓనర్ ప్రజెన్స్లో ఈ ఫంక్షన్ ఇంతమందితో చేద్దాం అనుకున్నాం. మా బ్యాడ్ లక్, మా మనోడు రాలేకపోయాడు, చిన్నపిల్లడు కదా. రేపు జిస్మత్ ఓనర్గా తలెత్తుకుని మా మనోడు మా దగ్గరికి వస్తాడు. మా రెస్టారెంట్లన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుని మా మనోడే ఓనర్షిప్ చేస్తాడు. ఇవాళ అందరూ ప్రయత్నం చేసి మా మనోడికి ఒక 20% ఇవ్వండి, 50% ఇవ్వండి అని మేము అడుక్కోవటం, మా జిస్మత్ మేము అడుక్కునే స్టేజ్, వాడు అడుక్కునే స్టేజ్ అక్కర్లేదు.
సార్ అంటే మీరు చెప్పినట్లుగానే గిస్మత్ అనేది సో మీ బ్రాండ్, అదే మేము చూసాం చాలా రోజుల నుంచి మహేష్ లంచ్కి ఇన్వైట్ చేయడం కానీ, ఆ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కానీ, ఆ రైట్స్ కానీ అన్నీ ధర్మాకి చాలా ఉన్నాయి. బట్ అన్ని బ్రాంచెస్ని వదులుకునే కంటే అది కరెక్ట్ కాదేమో, అంటే అది కరెక్ట్ ప్లేస్కి వెళ్ళట్లేదేమో అనే డౌట్ మాకు అనిపిస్తుంది. సో దానికి స్టెప్ తీసుకోవట్లేదా మీరు?
ఇప్పుడు G for Jismat, that is belongs to their pair. యాక్చువల్గా Jismat, G for Jismat marriage before 3-4 years before మా అబ్బాయి స్టార్ట్ చేశాడు. అది డెవలప్ అయింది. డెవలప్మెంట్లో వైఫ్ కూడా ఒక పార్ట్ అవ్వచ్చు. బట్ ఇది వాళ్ళది కాదు, ఎవరిది, వాళ్ళిద్దరిది కాదేక. ఇప్పుడు fresh youth and young, and today the birthday of Jagadwaja and birthday of Jismat J. Okay, this will be develop in three countries, not only in Andhra, not only in Telangana, not only in India. We going to develop in three countries, London, America and India. Furtherly, we may take other countries also. But now confirmation is three countries. We are going to develop Jagadwaja in three countries. He is the owner in three countries. He is the fame in three countries. In future, Jagadwaja will come here and he will hand over everything. He is the owner.
Jagadwaja పేరుతో ఈ రోజు బర్త్డే గిఫ్ట్గా అయితే ఈరోజు ధర్మా మహేష్ కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, కంప్లీట్ రైట్స్ ఫ్రెష్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది జిస్మత్ మండితో. జే స్టాండ్స్ ఫర్ జగద్వజ అంటూ. కాబట్టి so keep supporting to the Dharma Mahesh. Video journalist రాణాతో Rani, Mega9TV, Hyderabad నుంచి.